అంతా మీకోసం అందరూ బయటకు వచ్చి అందుకనే వ్యాపార సంఘం అందరినీ యాక్టివేట్ చేస్తాం సార్. సమాజంలో బాధ్యత గల ప్రతి వ్యక్తిని ఇది కలుస్తుంది. ఒక్క నిమిషం ఆగు.
కానీ విజయవాడలో నాకు కంటెస్ట్ చేసి ప్రజాక్షేత్రం నుంచి నాకు గెలవాలని చెప్పి నాకు ఎప్పటి నుంచో కోరిక. ఈ అవకాశం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధిష్టానం నాకు కల్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీ వచ్చిన వాళ్ళందరూ ఎంతో ప్రేమాభిమానంతో ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళు గెలిపించడమే కాదు, గెలిపించి నన్ను పూర్తిగా నాకున్న ఇప్పటి వరకు ఉన్న అనుభవంతో పూర్తిగా నన్ను వాడుకొని వెస్ట్ కాన్స్టిట్యున్సీకి మహాదశ పట్టే విధంగా మనందరం కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను.
సుజనా చౌదరి గారికి సీట్ ఇవ్వడం వలన మీకు ఇచ్చే ఆనందం మరియు బీజేపీ మొత్తం అందరూ కలిసి బలవంతంగా ఒక మంచి వ్యక్తిని తెచ్చుకున్నారు కనుక ఆ వ్యక్తిని ఏ విధంగా మీరు గెలిపిస్తారో ఆ విషయం గురించి మీరు ఎలా చెప్తారు?
తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గానికి కేంద్ర మాజీ మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ సుజనా చౌదరి గారిని వెస్ట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, అమిత్ షా గారు ఆయన పేరు నిర్దేశించి ఆయన్ని పంపడం వెనకాల అతి పెద్ద వ్యూహం ఉందని చెప్పి కూడా పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పదే పదే కట్టుబడి ఉంది అనే అంశాన్ని పదే పదే చెప్తున్నప్పటికీ కొన్ని ఛానల్స్ అనేక రకాలుగా దుష్ప్రచారం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర మంత్రిగా అనుభవం ఉండి అనేక వందల వేల కోట్లు గ్రామాలను దత్తత తీసుకొని రాష్ట్రంలో అనేక ప్రాంతాలు అభివృద్ధి చేయడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు సుజనా ఫౌండేషన్ ద్వారా వేలాది మంది లబ్ధి పొందే విధంగా విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా అనేక రకాలుగా అనేక మందికి సేవలు అందించినటువంటి సుజనా ఫౌండేషన్ అధినేత అయినటువంటి సుజనా చౌదరి గారు ఈరోజు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా రావడం పశ్చిమ నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం పాత బస్తీలా దశాబ్దాల కాలంగా నిలిచిపోయింది. ఈరోజు జాతీయ పార్టీ సుజనా చౌదరి గారిని పంపించడం వెనకాల ఒక పెద్ద వ్యూహమే ఉంది. ఈ యొక్క విజయవాడ మహానగరంలో ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించగల ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఇది నమూనాగా చూపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి పూర్తి కృషి అందించడానికి జాతీయ పార్టీ సిద్ధంగా ఉందనే అంశాన్ని కూడా మేము తెలియజేసుకుంటూ ఆయన పశ్చిమ నియోజకవర్గాన్ని అభ్యర్థిగా రావడాన్ని మెజార్టీ ప్రజలు దాదాపు 70-75% ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ఎటువంటి అభ్యంతరం పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు లేవు. ప్రతిపక్ష పార్టీలు అనేక దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాయి.
ఏదైతే పెత్తందారుడనో లేకపోతే పేదవాడికి పెత్తందారుడికి మధ్య పోటీ అనో పోరాటం అనో ఇవన్నీ అనేక రకాలుగా చేస్తున్న నేపథ్యంలో 5 సంవత్సరాలుగా పెత్తందారి వ్యవస్థను నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి పెత్తందారుడా, పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి సుజనా చౌదరి పెత్తందారుడా అనేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. 5 సంవత్సరాలు నుండి ప్రజలకు ఎక్కడా కనబడకుండా బయటకు వచ్చిన పరదాల మాటను తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి పెత్తందారుడా, లేకపోతే ఎప్పుడు అనేక సేవా కార్యక్రమాల పేరుతో చురుగ్గా తిరుగుతూ సేవా కార్యక్రమాల్ని ప్రజలకు అందిస్తూ ప్రజల మధ్య ఉండేటువంటి సుజనా చౌదరి పెత్తందారుడా కూడా ప్రజలు త్వరలోనే తెలుసుకుంటారు. త్వరలోనే అద్భుతమైన రిజల్ట్ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి ఇవ్వబోతున్నారనే విషయాన్ని కూడా క్లుప్తంగా తెలియజేసుకుంటా ఉన్నాం. పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా సైనికులా పనిచేసి 2014లో 3000 ఓట్లతో ఓడిపోయినటువంటి భారతీయ జనతా పార్టీని 30,000 ఓట్ల మెజార్టీతో గెలిపించే దిశగా ఈరోజు కార్యకర్తలు 3 పార్టీలకు సంబంధించిన కార్యకర్తలంతా కూడా సమాయత్తమై సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటాం.
శ్రీరామ్ నుంచి సార్, బబ్లు గారు.
సుజనా చౌదరి గారు విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీకి పోటీ చేయటం అంటే విజయవాడ నగరానికి ఏదో జరగబోతుందనేటటువంటి ఆలోచనతో మేము మైలవరం కాన్స్టిట్యున్సీలో గొల్లపూడి కార్పొరేషన్ బార్డర్లో ఉన్న మేము మా మిత్రులు మైనార్టీస్ని, ఎస్సీస్ని, బీసీ అన్ని వర్గాల వారిని మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఏదో ఒక యాంత్రికమైనటువంటి జీవనం కొనసాగిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన కేంద్ర మంత్రిగా కూడా చేసి ఉన్నారు. ఢిల్లీలో కూడా రాజ్యసభ చేసి అత్యున్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడిగా మాకు తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ఆయనకి మేము పనిచేసి ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని కూడా స్థానికంగా నమ్మండి, ఆయన ఈ నగరానికి ఎవరూ చేయలేనంత అభివృద్ధి చేస్తారని పూర్తి నమ్మకంతో మేము ఆయన తరపున ప్రచారం చేస్తున్నాం. ఆయన్ని భారతీయ జనతా పార్టీ ఆయన్ని ఇక్కడికి ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాల్లో మార్పు చేయడం కోసం పంపించినటువంటి ఆలోచనలో ఉండటం కనపడుతుంది. అట్లాంటి వ్యక్తి మన విజయవాడ నగరానికి ఒకసారి పోటీ చేసి అభివృద్ధి చేయించుకోవడానికి కూడా అవకాశాలు కలిగినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి ప్రజలందరినీ కూడా కలిసి ఆయన విజయానికి మేమంతా ప్రయత్నం చేసి తప్పకుండా ఆయన అసలు 100% గెలిచినట్టే భావించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
Thank you, thank you.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు శ్రీ సుజనా చౌదరి గారిని నియమించటం, వారిని ఇవాళ మేము మర్యాదపూర్వకంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శిగా నేను, అట్లాగే నాకు అత్యంత సన్నిహితులు, నాకు నా శ్రేయోభిలాషులు పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారు, అట్లాగే మా మాజీ కార్పొరేటరు భవానీపురం
అందరూ బీజేపీ శ్రీరామ్.
నారాయణ స్వామి గారు, బబ్బూరు నారాయణ స్వామి గారు, అట్లాగే ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు, మేమంతా కూడా వారిని మర్యాదపూర్వకంగా కలిసాం.
బబ్బు నారాయణ.
ఇక్కడ ఈ ప్రాంతంలో BJP party symbol, BJP party అనేది మైనార్టీ, అవతల పార్టీ మైనార్టీకి కేటాయించడం, దాని మీద రకరకాల భిన్నాభిప్రాయాలు, దాంతోపాటు కూడా ఇక్కడ ఈయన స్థానికుడు కాదనేది, లేకపోతే ఈయన్ని గెలిపించుకుంటే ఈ మధ్యన 2-3 రోజులుగా నాకు వినపడిన వార్తలు ఏమంటే, ఈయన్ని కలవాలంటే హైదరాబాద్ ఢిల్లీ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందనేది కూడా ప్రజల్లో
చెప్పండి.
ఒక రకమైన వార్తలు సృష్టిస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు, ప్రధానంగా వైసీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళందరికీ మేము ఈ సందర్భంగా ఒక హెచ్చరిక జారీ చేస్తూ, అట్లాగే ఇప్పుడు కూడా వారికి మేము స్పష్టంగా మాకు సంబంధించిన మిత్రులందరూ వచ్చి ఇట్లా రకరకాలుగా ఏమి లేదు, నేను ప్రతి నిమిషం మీకు అందుబాటులో ఉంటాను. వెంట వెస్ట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఆఫీస్ నిర్మాణం చేసుకొని నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. మీకు ఏ పని కావాలన్నా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కులం మతంతో ఎటువంటి సంబంధం లేదు. రాజకీయంగా ఏదో చిన్న చిన్న సిద్ధాంతపరంగా ఉంటే తప్ప నేను మాత్రం ఒక ఫౌండేషన్ ద్వారా నేను ఒక 20-25 ఏళ్ళగా ఒక మంచి సేవ కూడా చేస్తున్న మనిషిని. నన్ను గెలిపించి మీరు నా ద్వారా ఈ నగరానికి ఏం కావాలో అవన్నీ మీరు లబ్ధి పొందుతారని ఆయన చాలా గట్టిగా ఘంటాపదంగా చెప్పారు. వారిని మేము పూర్తిగా నమ్ముతున్నాం. వారి ద్వారా మా పశ్చిమ నియోజకవర్గానికి మిత్రుడు శ్రీరామ్ కూడా ఈ ప్రాంతంలో మరి పశ్చిమ నియోజకవర్గంలో చాలా మరి సమస్యలు, మనకి ప్రధాన సమస్యలు ట్రాఫిక్ సమస్య, అట్లాగే ఎప్పటి నుంచో మాకున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అప్పట్లో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టే నేను మళ్ళా ప్రచారానికి వస్తాను సందర్భం కూడా ఆయన చెప్పున్నాడు. అది ఇప్పుడు దాకా రూపు దాల్చుకోవాలా, ఈ ప్రభుత్వం దాన్ని అసలు ఏమాత్రం పట్టించుకోవాలా. ఇప్పుడు మేము ఆయనకు ప్రధానంగా చెప్పేది మా ప్రాంతానికి ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అట్లాగే ట్రాఫిక్ను తగ్గించే విధంగా 1 టౌన్ నుంచి 2 టౌన్ డైరెక్ట్గా వచ్చే ఒక ఫ్లైఓవర్ నిర్మాణం అని మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. అది కూడా మేము వారి దృష్టికి పెడతాం. అట్లాగే ఇంకా సమస్యలు ఏమున్నాయో మేమంతా ఉమ్మడిగా సమస్యలు ఈ కులాలు మతాలు ఇవన్నీ కాదు, ఒక మంచి మనిషి, చాలా పెద్ద మనిషి ఈ ప్రాంతానికి రావటం మా అదృష్టంగా మేము భావిస్తాం. ఆయన్ని పెట్టుకొని ఆయన్ని గెలిపించుకొని ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మేము నిరంతరం పనిచేసి ఆయన్ని గెలిపించుకుంటామని, ఆ వారి ద్వారా మేము కూడా లబ్ధి పొందుతామని, స్థానికంగా ఈ కాన్స్టిట్యున్సీకి లబ్ధి చేకూర్చేలా మేము కూడా సహాయపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Bharatiya Janata party పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ పొట్టి శ్రీహరి మాట్లాడుతున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా ఉమ్మడి మూడు పార్టీల అభ్యర్థిగా కేంద్ర మంత్రిగా అనుభవం ఉన్న ఒక ముఖ్య వ్యక్తిని సుజనా చౌదరి గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఒక కేంద్ర స్థాయిలో పనిచేసిన వ్యక్తిని కూడా భారతీయ జనతా పార్టీ ఒక నాయకుడు కాదు, కార్యకర్తలా పనిచేసే సిద్ధాంతాలకు కట్టుబడిన పార్టీ కాబట్టి ఒక పెద్ద నాయకుడిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైతే ఉందో అమరావతి విజయవాడకు దగ్గరగా ఉన్నది కాబట్టి ఈ అమరావతిని కానీ ఆంధ్రప్రదేశ్ రాజధానిని కానీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. ఇతర రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ పనిచేస్తూ సర్వతోముఖాభివృద్ధిని చూస్తున్న తరుణంలో ఆంధ్ర రాష్ట్రం ఈ 5 సంవత్సరాల్లో కనీసం 20 సంవత్సరాల వెనుకబాటుతనాన్ని చూసింది. దీన్ని నిర్మూలించాలి అంటే ఖచ్చితంగా ఒక బలమైన అభ్యర్థి కావాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఇది నిర్మాణాత్మకమైన ఆంధ్రప్రదేశ్కి మధ్యలో ఒక కేంద్ర బిందువుగా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా బలమైన అభ్యర్థి ఉంటే మాత్రమే కేంద్రంతో నిధులు తీసుకొని వచ్చి రాష్ట్రాభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందుతాయనే ఉద్దేశంతో కేంద్రం ఎంతో ముందు చూపుతో ఈ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. ఈ అభ్యర్థి గెలుపు నల్లేరు మీద నడకే, కానీ మన అందరం కూడా భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అంతా కూడా ముక్తకంఠంతో పనిచేసి అందరూ కూడా ఈ అభ్యర్థిని గెలిపించుకుంటాం. అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మేమంతా కృషి చేస్తామని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.